రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల సందర్భంగా ఇవాళ ఏ అభ్యర్థి అయితే రాముడికో నరేంద్ర మోడీకో దండం పెడుతుందో ఆ అభ్యర్థి ఆ పెద్ద మనిషి నాకు పదిహేను కోట్ల రూపాయలు ఇస్తే నేను కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేస్తా అని చెప్పిందా లేదా అని ఇవాళ నేను సూటిగా ప్రశ్నిస్తున్నా నిజమైన రాముడి భక్తురాలు మీరా నేనా ఇవాళ తేల్చుకుందా మహబూబ్ నగర్లో రాముడంటే ధర్మానికి మారుపేరు నిజానికి మారుపేరు నీతి నిజాయితీకి మారుపేరు నేను చెప్తున్నది నిజమని నేను అంటున్నా పేరు కూడా చెప్తున్నా డికే అరుణ గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉండి ప్రదేశ్ ఎలక్షన్ కమిటీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జానారెడ్డి గారు షబ్బీర్ అలీ గారు దామోదర రాజనరసింహ గారు బట్టి విక్రమార్క గారు రేవంత్ రెడ్డి గారు మన జిల్లాకు చెందినటువంటి సంపత్ కుమార్ గారు చిన్నారెడ్డి గారు ఉన్న సమక్షంలో మా అందరి సమక్షంలో నాకు పదిహేను కోట్ల రూపాయలు ఇస్తే నేను ఎంపీగా పోటీ చేస్తాను మీరు చెప్పినారా లేదా మహబూబ్ నగర్ ప్రజల ముందు నిజం చెప్పాలని నేను ఆ డీకే గారికి వాళ్ళ సవాల్ విసురుతున్నాను మీరు రాముడి భక్తురాలా నేను రాముడి భక్తున్నో ఇవాళ మహబూబ్ నగర్ జిల్లా వాసులు తేల్చుకోవాలి నేను చెప్పింది నిజమా కాదా మీరు చెప్పాలి నేను చెప్పింది కనుక నిజమైతే నేను చెప్పింది కనుక నిజమైతే మీరు డబ్బుల కోసం రాజకీయాలు చేస్తున్నారని ఒప్పుకోవాలి నేను చెప్పిందని నేను చెప్పింది అబద్ధమని మీరు ఏ రామాలయంకొచ్చి చెప్పినా మహబూబ్ నగర్ జిల్లాలో గద్వాల్లో కానీ మహబూబ్ నగర్లో కానీ మక్తల్లో కానీ జడ్జర్లలో కానీ షాద్ నగర్లో కానీ కొడంగల్లో కానీ దేవర్కత్రలో కానీ నారాయణపేటలు కానీ వినోదన్న గద్వాలు అంటున్నారు మహబూబ్ నగర్ జిల్లాలో ఏ రామాలయంకొచ్చి నేను చెప్పింది అసత్యము వంశీ అబద్ధం మాట్లాడుతున్నాడు నేను పదిహేను కోట్ల రూపాయలు అడగలేదు అని గనక రామాలయానికి వచ్చి చెప్తే నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటానని నేను ఇవాళ మహబూబ్ నగర్ ప్రజల సాక్షిగా ఇవాళ చెప్తున్నాను వారికి పాపం ఇప్పుడు రాముని గురించి మాట్లాడిండు ఆయన కుసంస్కారం అక్కడనే బయటపడుతుంది ఆయనకున్నటువంటి సంస్కార హీనుడు అనేటటువంటిది అక్కడనే సగం బయటపడింది ఆయనకు సంస్కారం ఉంటే అటువంటి మాటలు మాట్లాడతారు సంస్కార హీనుడు కాబట్టే రాజకీయాల్లో విలువ లేనటువంటి మాటలు మాట్లాడేటటువంటి వాళ్ళు వాళ్ళు ఈరోజు ఆయన దానికి నిదర్శనం నిన్న ఆయన మాట్లాడినటువంటి మాటలు ప్రతిపక్షంగా ఈరోజు ఎదుర్కొనలేక భారతీయ జనతా పార్టీని ఎదుర్కొనలేక ఈరోజు ఏదో ఆరోపణలు చేసి బట్టగాల్చి మీరేస్తే నన్ను గుర్తిస్తారు ఈ పాలమూరులో అనేటటువంటి ఒక ఆలోచనతో ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలకు నిజంగా నేను నవ్వుకుంటున్నాను నవ్వుకుంటున్నా ఆయనకి ఎంత దిగజారిపోయిందంటే పాపం పాలమూరు ప్రజలు ఆయనను గుర్తుపట్టరు పోయిన ఓట్లప్పుడు వచ్చింది మళ్ళీ ఇప్పుడు వచ్చిండు ఆయన కలువకుర్తి కూడా ఓట్లప్పుడు వచ్చిండు మళ్ళీ తిరిగి చూడలేదు సో ఈరోజు ఆయనకి ప్రజల్లోపల లేకుండా పోయినటువంటి ఆయన నాకే టికెట్ అని పాపం తిరుగుతున్నట్టున్నాడు అన్ని నియోజకవర్గాలు ఎమ్మెల్యేలని వేసుకొని తిరుగుతున్నాడు ఈరోజు పెద్ద పెద్ద నాయకుల పేర్లు కూడా చెప్పిండు సినిమాల స్క్రిప్ట్ ఎవరో రాసిచ్చినట్టు రాసి రాసిచ్చిన స్క్రిప్ట్ను రక్తి కట్టించేటటువంటి ప్రయత్నం చేసి వాళ్ళ స్ట్రాటజిస్ట్ పాప రాసిచ్చినట్టున్నాడు ఏ విధంగా మాట్లాడాలి నువ్వు ఏ విధంగా మాట్లాడితే నువ్వు షైన్ అవుతావు ఏ విధంగా నువ్వు మాట్లాడితే నువ్వు ఎక్కువ గుర్తించబడతావు అనేటటువంటి మాట స్ట్రాటజీగా రాసిచ్చినట్టున్నాను దానికి చక్కగా కథాలి చక్కగా స్టోరీ ఎంత బాగా స్టోరీ అంటే నిజంగా చెప్తే బాబో ఆయన చెప్పే చూసి ఎంతో నిజం చెప్తున్నాడేమో అనేటటువంటి విధంగా ఆయన స్టోరీ ఆ టీచర్ మాట్లాడిండు నేను ఒకటే అడుగుతున్నా ఆయన చెప్పిండు ఎవరో అందరు నాయకులు పెద్ద పెద్ద నాయకుల పేర్లు కూడా చెప్పిండు రాముల వారికి దండం పెడితే కూడా విమర్శిస్తాడు నరేంద్ర మోదీకి దండం పెడితే విమర్శిస్తాడు ప్రజలకు నమస్తే పెడితే దండం పెడితే విమర్శిస్తాడు ఎస్ నేను రాముల గారికి రాముల వారికి దండం పెడతా నరేంద్ర మోదీ గారికి దండం పెడతా ప్రజలకు దండం పెడతా నీలాగా కుసంస్కారిని కాను ఈరోజు రాముణ్ణి కూడా గౌరవించినటువంటి రాజకీయ పార్టీ అని గొప్పగా చెప్తారు సెక్యులర్ పార్టీ అని గొప్ప గొప్పగా చెప్తారు మరి రాముని యొక్క ప్రాణప్రతిష్టలు మీరు ఎందుకు బహిష్కరించినారు రా శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠను మీరు బహిష్కరించిన ఎందుకు సెక్యులర్ కదా మరి ఎందుకు బహిష్కరించారని అడుగుతున్నా మీకు రాముని మీద నమ్మకం లేదు ధర్మం మీద నమ్మకం లేదు హిందుత్వం మీద విశ్వాసం లేదు కేవలం రాజకీయం చేయడానికి మాత్రమే దీనివల రాజకీయంగా ఏదో విధంగా మైలేజ్ వస్తున్నటువంటి విధంగా మాట్లాడుతున్నారు తప్ప నేను అడుగుతా ఉన్నా ప్రజల లోపల నీ నువ్వు గుర్తుపెట్టుకోవాలి నువ్వెవరో తెలుసుకోవాలి అంటే డీకే నన్ను మాట్లాడుతూనే నన్ను చూస్తారు పది మంది నా వీడియో చూస్తారని మాట్లాడుతున్నాడు పాపం ఆయన అంతకంటే ఎక్కువ తాపత్రయం ఏమీ లేదు అంటే ఆయన ఇది ఒకసారి కాదు మాట్లాడడం పదే పదే మాట్లాడుతున్నాడు అట్లా అయితేనే ఆయన గుర్తు లేక వేగదేం చెప్పడానికి ఏం లేదు సో నేను అడుగుతున్నాను ఎవరో పేరు చాలా పేర్లు చెప్పింది రాజకీయ నాయకు కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకుల పేర్లన్నీ చెప్పిండు రా ఏ టెంపుల్ దగ్గరికి వాళ్ళందరు తీసుకొని వస్తావో తీసుకుని రా ఎప్పుడు తీసుకొస్తావో చెప్పు ఏ డేట్కు తీసుకొస్తావో చెప్పు లేదా నన్ను ఫిక్స్ చేయమంటే నేను డే టు టెంపుల్ నేను ఫిక్స్ చేస్తా మీ నాయకులందరినీ తీసుకుని రా అక్కడ వాళ్ళతో ప్రమాణం చేపిస్తావా చేపి నేను ప్రమాణం చేస్తా చేద్దాం మరి మీరందరినీ నేను ప్రమాణం చేస్తే రాజకీయ సన్నాసం అనేది నీకు అలవాటు కానీ వాళ్ళందరూ కూడా రాజకీయ సన్యాసం తీసుకోనికి సిద్ధంగా ఉండాలి ఆ నాయకుల పేర్లు చెప్పినాం కదా వాళ్ళందరూ రాజకీయ సన్యాసం తీసుకోనికి సిద్ధంగా ఉంటే అందరూ కలిసి రండి ప్రమాణం చేయడానికి సిద్ధం నీకేరణం